హాయ్ అండి, నేను మీ వరలక్ష్మిని, Vara Lakshmi Kitchen స్వాగతం. అందరూ బాగున్నారా? అందరూ బాగోవాలి, అందులో మేము ఉండాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటున్నానండి. ఈరోజు మనం ఎగ్ గుంత పొంగనాలు కర్రీ చేద్దాం అనుకుంటున్నామండి. అందుకని ఐదు ఎగ్స్ తీసుకున్నాను, కొంచెం ములక్కాయలు తీసుకున్నాను, ములక్కాయ చేస్తాను, కొంచెం ములక్కాయలు తీసుకున్నాను, రెండు ఉల్లిపాయలు కట్ చేసి పెట్టాను, మూడు పెద్ద టమాటాలు కూడా కట్ చేసి పెట్టానండి, రెండు పచ్చిమిరపకాయలు కర్రీలో కట్ చేసి పెట్టాను, కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర. ఇప్పుడు మనం ఈ పొంగనాలు వేస్తాం కదా, దాంట్లో కొంచెం కరివేపాకు సన్నగా కట్ చేసి పెట్టాను, ఒక పచ్చిమిరపకాయ సన్నగా కట్ చేసి పెట్టాను. ఈ మొత్తం మనం ఇప్పుడు గుంత పొంగనాలకి రెడీ చేసుకుందాం. ఇంకోండి గుడ్లు చితక కొడుతున్నాను నేను. ఇంకోండి ఇంకోండి కొంచెం సాల్ట్ వేసుకోవాలి. ఇంకోండి ఇంకోండి కరివేపాకు కూడా వేసేస్తున్నాను. సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు కూడా వేసేసానండి. కొంచెం పసుపు కూడా వేస్తున్నానండి, కొంచెం కారం కూడా వేస్తున్నానండి. ఇప్పుడు ఇవన్నీ వేసుకున్నాం కదా, మనం కలుపుకోవాలండి. కొంచెం ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోవాలండి. మనం రెండు ఉల్లిపాయలు కట్ చేసాను అన్నాను కదా, అందులో కొంచెం ముక్కలు తీసి వేస్తున్నానండి ఉల్లిపాయ ముక్కలు కూడా. ఇంకోండి ఇప్పుడు ఇవన్నీ మనము కలుపుకోవాలి. ఇంకోండి ఇలా నురగొచ్చేలాగా గిలక కొట్టుకోవాలి. ఇంక ఇది ఇలా కొట్టేసుకున్నాం కదా, ఇప్పుడు మనము పొంగనాలు వేసుకుందాం. ఇంకోండి చూడండి, ఇంక ఇలాగా ఆయిల్ పూసుకోవాలండి. ఎక్కువ ఆయిల్ అవసరం ఏమి ఉండదు, ఇలా ఆయిల్ పూసుకుంటే సరిపోద్ది. ఇంకోండి అన్నిటికి మనం ఇలాగే ఆయిల్ పోసుకోవాలి. ఇంకోండి కళాయి వేడెక్కింది కదా, ఇప్పుడు మనము వేసుకుందామండి. ఇంకో చూడండి ఇలా కొంచెం కొంచెంగా వేసుకోవాలి. ఈ మనము ఐదు నిమిషాలు మూత పెట్టుకుందామండి. మూత పెడుతున్నాను. ఇంకోండి ఆ పొంగనాలు ఉడికి లోపల ఇటేపు మనము ములక్కాయలు అయ్యి వేపుకుందామండి. అందుకని నేను కళాయి పెట్టి నూనె పోస్తున్నానండి. ఇంకోండి నాలుగు స్పూన్లు నూనె పోసాను. ఇంకోండి ములక్కాయ ముక్కలు వేస్తున్నాను. ఫస్ట్ వేపుకోవాలండి. ఇంకోండి వేసాను, మొత్తం కొంచెం వేపుకుంటే సరిపోద్ది. ఇంకోండి అయిపోయినాయి. ఇప్పుడు మనం ఇలాగా టర్న్ చేసుకోవాలండి. ఇలాగా ఇంకోండి ఇలాగా చూడండి, ఇది టర్న్ చేస్తున్నాం కదా సేమ్. ఇంకోండి ఇలా ఇలా టర్న్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఎన్ని వేసుకున్నాం అన్ని ఇంక ఇలా టర్న్ చేసుకోవడమేనండి. ఇంకా అన్ని అన్ని ఇలాగే తిరిగేసుకోవాలండి. చూడండి అన్ని ఇలాగే ఫోల్డ్ చేసాం కదా, రెండు నిమిషాలు ఉంటే చాలండి, ఎక్కువ ఏం ఉడకవసరం లేదు. ఇది మళ్ళీ కూరలో ఉడుకుతుంది కాబట్టి రెండు నిమిషాలు ఉంటే ఆపేసుకోవచ్చండి ఇది. ఇంకోండి ములక్కాయలు కూడా వేగిపోయాయి, మనం వేరే గిన్నెలో తీసేసుకుందాం. ఇంకోండి తీసేస్తున్నాను, వేగిపోయాయి.
ఇంకోండి ములక్కాయలు తీసి పక్కన పెట్టేసుకున్నాం కదా, ఒక స్పూన్ జీలకర్ర వేసానండి. మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేస్తున్నాను. ఇంకోండి పచ్చిమిరపకాయలు కూడా వేసేస్తున్నాను. రెండు పచ్చిమిరపకాయలు కట్ చేసి పెట్టుకున్నాం కదా, కరివేపాకు కూడా వేసేస్తున్నానండి. ఇంకోండి ఇంక ఈ మొత్తం మనం కలుపుకోవాలి. ఇంకోండి చూడండి ఎలా ఉడికిపోయో. ఇంకా మనం ఇది స్టవ్ ఆపేసుకొని తీసేసుకుందామండి. ఇంకోండి ఈ టమాటా ముక్కలు కొంచెం గ్రేవీ లాగా వస్తుందండి. మిక్సీ పట్టుకుందాం. మిక్సీ గిన్నెలో వేస్తున్నాను. ఇంకోండి ఇప్పుడు ఈ మొత్తం మనం మిక్సీ పట్టేసుకుందాం. ఇంకోండి ఉల్లిపాయ ముక్కలు వేగిపోయాయి కదా, ఒక స్పూను అల్లం పేస్ట్ వేస్తున్నానండి. ఈ అల్లం పేస్ట్ పచ్చివాసన పోయే వరకు వేపుకోవాలి. రెండు నిమిషాల పాటు ఈ అల్లం పేస్ట్ వేగాలండి పచ్చివాసన పోయే వరకు. అలాగే వేగితేనే కూర చాలా టేస్ట్గా ఉంటుంది. అందుకని రెండు నిమిషాలు మనం ఇది వేపుకుందాం అల్లం పేస్ట్. ఇంకోండి ఇది వేగిపోయింది కదా, చూడండి ఉల్లిపాయ ముక్కలు అల్లం పేస్ట్ వేగిపోయింది కదా. ఇప్పుడు మనము టమాటా మిక్సీ పట్టుకున్నాం కదండి, అది కూడా వేసేస్తున్నాను. ఇంకోండి వేసి మొత్తం కలిపేసుకున్నాం కదా. ఇప్పుడు ఇందులోకి కొంచెం పసుపు వేస్తున్నానండి. రుచికి సరిపడిన ఉప్పు కూడా వేసేస్తున్నాను అండి. ఇప్పుడు ఇది వేసేసుకున్నాం కదా, మొత్తం కలిపేసుకొని ఒక ఐదు నిమిషాలు మనం ఇది పచ్చివాసన పోయే వరకు మూత పెట్టుకుందామండి. ఇదిగోండి కలిపేసుకున్నాం కదా, ఒక ఐదు నిమిషాలు పచ్చివాసన పోయే వరకు మూత పెట్టుకుందాం. ఇంకోండి టమాటా చూడండి ఏగిపోయింది కదా, పచ్చివాసన పోయే వరకు ఏగిపోయింది. ఇప్పుడు ఇందులో మనం ఇందాక ఏపు పెట్టుకున్న ములక్కాయ ముక్కలు వేసేస్తున్నానండి. ఇంకోండి వేసేసుకొని కలుపుకుందాం. ఇంకోండి కారం కూడా వేసేస్తున్నాను, ఒక స్పూన్ కారం వేస్తున్నానండి. వేసేసుకున్నాం కదా, కలిపేసుకొని ఒక రెండు నిమిషాలు ఉంచుకొని నీళ్లు పోసుకోవాలండి. కొంచెం నీళ్లు పోసి, ములక్కాయ ఉడకాలి కాబట్టి కొంచెం నీళ్లు పోసుకోవాలి. ఇంకోండి నీళ్లు పోసేస్తున్నాను. ఇంకోండి నీళ్లు పోసేసుకున్నాం కదా, ఈ ముందు కొంచెం ములక్కాయ ఉడకాలండి ఒక ఐదు నిమిషాలు. అప్పుడు మనం పొంగనాలు వేసుకోవాలి ఇందులో. ఇప్పుడు ఇది ఒక ఐదు నిమిషాలు మనం మూత పెట్టుకుందాం. ఇంకోండి చూడండి ఇంక ఇలా దగ్గరగా అయిపోయింది కదా. ఇప్పుడు మనము ఈ పొంగనాలు వేసేసుకుందామండి. ఇంకోండి వేసేస్తున్నాను. వేసేసి కలుపుకొని ఒక ఐదు నిమిషాలు ఉంచుకుంటే చాలండి, ఎక్కువ అవసరం లేదు. వేసుకున్నాం కదా, ఒకసారి ఇలా మొత్తం కలిసిలా కలిపేసుకుందాం. ఇవ్వండి ఒక ఐదు నిమిషాలు ఉడికితే చాలు. ఇంకోండి కొత్తిమీర కూడా వేసేస్తున్నాను. వేసేసి ఒక ఐదు నిమిషాలు మనం మూత పెట్టుకుందాం. ఇవ్వండి ఐదు నిమిషాలు అన్నాను కదా, ఇప్పుడు కొంచెం గరం మసాలా వేస్తున్నానండి. ఈ గరం మసాలా వేసి కలిపేసుకొని ఆపేసుకుందామండి స్టవ్. ఇంకోండి కొంచెం కలుపుకుందాం.
ఇంకండి ఇంకా అయిపోయింది ఇది. మనం ఇంకా స్టవ్ ఆపేసుకుందామండి. ఈ గుంత పొంగనాలు, ఎగ్ గుంత పొంగనాలు కర్రీ ములక్కాయ వేసేసానండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటది. ఇలా చేసుకుంటే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కాకపోతే ఒకసారి ట్రై చేయండి ఎలా ఉంటది అన్నది. టేస్ట్ మాత్రం అదిరిపోద్ది ఇలా చేసుకుంటే.